జనన మరణ చక్రం నుంచి విముక్తి ప్రసాదించే గుడికైతే వచ్చేసాను. అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడికైతే నేనైతే వచ్చేసాను. యోగ నరసింహులు అని కూడా ఈ దేవుణ్ణి అయితే పిలుస్తారనమాట. ఇంకోటి, మేము ఇక్కడ ఎక్కడ స్టే అయ్యాము, దర్శనం ఎన్ని గంటలకు జరిగింది, అన్ని వివరాలు, గుడి యొక్క కొన్ని కొన్ని విషయాలు, నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్తానన్నమాట. ముందైతే ఈ గుడి ఎక్కడుందంటే షోలింగర్పురం అనే దగ్గర అయితే ఉందన్నమాట. మేము షోలింగర్పురంలో ఇక్కడైతే స్టే అయ్యాము. ఇక్కడ స్టే అవ్వడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆ హోటల్లో నాకు బాగా నచ్చిందంటే పిల్లల్ని కొంచెం బయట అలా వదిలి వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండడానికి కూడా బాగుంటుంది. ఇంకా హోటల్ లోపలికి రాగానే, మన రూమ్ దగ్గరికి రాగానే బెడ్షీట్స్ అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట. ఇంట్లో బెడ్షీట్స్ వేసి ఆడుండే బెడ్షీట్ అయితే రిమూవ్ చేసేస్తాము. మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చేసేది ఇదే అనమాట. ఇంకా బాత్రూంలో గ్రేజర్ అయితే ఇచ్చేసారు. చాలా నీట్గా బాగా అయితే ఉందన్నమాట. ఇక ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే ఫ్రెష్ అయిపోతున్నాం అనమాట. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళడానికి. కాకపోతే 8 o'clockకి గుడి అనేది ఓపెన్ చేస్తారని చెప్పారు. మేమైతే నిద్ర లేచి ఫ్రెష్ అయితే అవుతున్నాము. పిల్లలు కూడా రెడీ అవుతున్నారు. ఈ లోపల ఫ్లాస్క్లో అయితే టీ అయితే వచ్చేసింది. ఇంకా టీ మీకు తెలిసిందే, నేనైతే టీ అయితే తాగను కదండి. ఇక ఆ టీ ఎందుకు అనుకుంటున్నారు, మా వారికి అయితే అలవాటు ఉందన్నమాట. ఇంకా మా వారైతే తాగుతారు. ఇంకా మేము ఫ్రెష్ అయ్యి బయట అయితే వచ్చేసాము. ఒకసారి చూసారా ప్లేస్ ఎలా ఉందో. దీని బ్యాక్ అంటే ఈ హోటల్ బ్యాక్ సైడ్ అయితే ఇంకా చాలా ఫ్రీగా ఉందన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి కానీ, మన వెహికల్స్ని పార్క్ చేసుకోవడానికి కానీ, పార్కింగ్ ఏరియా కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు ఎప్పుడైనా షోలింగపురం వస్తే ఈ హోటల్లో అయితే స్టే చేయండి. ఇక టిఫిన్ తినేసి మేమైతే బయలుదేరేసామన్నమాట. ఇంకా ఆర్చి ఎంటర్ అవుతున్నాము. టెంపుల్ ఆర్చి లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా అక్కడ శ్రీ ఆంజనేయుల స్వామి గుడి అయితే ఇలా అయితే ఉందన్నమాట. స్వామివారు మనకి అలా దర్శనం అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆ దేవుడి కాడ దండం పెట్టుకొని మేమైతే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక కోనేరు అయితే ఉందన్నమాట. దాన్ని బ్రహ్మతీర్థ పుష్కరం అని కూడా అంటారు. ఇంకా ఆ బ్రహ్మ తీర్థం కోనేరు అయితే చూసుకొని వెళ్దాము. చూసారా, ఇదే ఆ బ్రహ్మతీర్థ కోనేరు. అంటే కొంచెం సమీపంలో, సో గుడికి కొంచెం సమీపం దగ్గరలో అయితే ఇది ఉంటుంది. అంటే మనం ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ మనకి స్వామి ఆంజనేయుల స్వామి దర్శనం ఇస్తారు కదా, అక్కడే ఉంటుంది అన్నమాట ఇది. ఇంకా ఇక్కడైతే అలా చూసుకొని వెళ్తూ ఉన్నాను. మేము ఇక్కడ రాగానే మా వారైతే నాకు ఒకటి చెప్పారు. అంటే భూత పిశాచి భ్రమలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈడకొస్తే వాళ్ళకి తొలగిపోతాయి అనేసి ఇలా అయితే చెప్పారనమాట. ఇక మా కొడుకు చేసే అల్లరి అయితే చూసారా, బొరుగులు తెప్పించి వాళ్ళ డాడీ దగ్గర ఇలా చేపలకైతే వేస్తూ ఉన్నాడు. వాడు చేపల కోసం అయితే చూస్తున్నాడు కానీ చేపలైతే అస్సలు రావట్లేదు, కనిపించట్లేదు అనమాట. ఛాన్సేపు కాకపోతే చేపలైతే ఉన్నాయి, కాకపోతే ఆ వాటర్ ఎలా ఉన్నాయంటే కొంచెం ఇదైపోయినాయి అనమాట. మాకైతే అసలు కనిపించలేదు. కానీ బొరుగులను అయితే తినేసి అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము కొంచెం దగ్గరికి, అంటే కొండ కింద అనమాట. కొండ పైన స్వామివారు అయితే కొలువై ఉన్నారు కదా, కొండ కిందకైతే వచ్చేసాము. మామూలుగా అయితే ఇక్కడ నుంచి మెట్లెక్కి వెళ్ళాలి, కానీ మెట్లు అయితే 1300 పైగా మెట్లు అయితే ఉన్నాయంట. ఆ 1300 మెట్లు పిల్లలైతే ఎక్కలేరు కదా, అందువల్ల ఇక్కడ ఇంకో ఫెసిలిటీస్ అయితే ఉందన్నమాట. ఆ ఫెసిలిటీ ఏంటంటే ర్యాప్ లిఫ్ట్ అయితే ఉందంట. అంటే కింద నుంచి మనం లిఫ్ట్లోనే ర్యాప్ లిఫ్ట్లో పైకి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ ర్యాప్ లిఫ్ట్లో అయితే రావచ్చు. అందువల్ల అయితే అది కొంచెం మాకు తెలిసి మేమైతే ఇక్కడికి వచ్చాము. అంటే వృద్ధులు కానీ ఎవరైనా నడవలేకుండా ఉండే వాళ్ళైతే మీరు వచ్చినట్లయితే ఇలా ఈ నుంచి అయితే వెళ్ళొచ్చు. నాకైతే చాలా అంటే చాలా భయం వేస్తుంది. నా కూతురు ఏంటంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫ్రీగా అయితే కూర్చుందనమాట. ఇంకోటి ఏంటంటే నాకు హైట్ కొంచెం హైట్కి వెళ్ళి నిలబడ్డా, కొంచెం హైట్కి వెళ్ళా నాకు చాలా భయం అనమాట. ఇక హాల్ చూసారా, చాలా అంటే చాలా పెద్దదండి. ఎంత పెద్దదో. నాకైతే ఈడ ఫ్యాన్ చూసాను, ఎంత పెద్ద ఫ్యాన్ అనుకున్నాను అనమాట. ఇంకా కొంతమంది అయితే భక్తులు అయితే వచ్చేస్తున్నారు, అంటే వెళ్తూ ఉన్నారు. మనమైతే కొంచెం త్రాడు క్యూలో అయితే నిలబడుకొని ఉన్నాం అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాము. అంటే టికెట్స్ అనేది ఇస్తారనమాట. ఆ టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇక లోపలికైతే వచ్చేసాము. మీకు ఇంకో విషయము, కవర్లు, ప్లాస్టిక్ కవర్లు అయితే అలో లేదండి. ప్లాస్టిక్ కవర్లు తెచ్చుకోకూడదు అనమాట. క్లాత్తో ఉంటుంది కదా బ్యాగ్, ఆ బ్యాగులు మాత్రమే తెచ్చుకోవాలి. ఇంకా మేము తెచ్చుకున్న ప్లాస్టిక్ కవర్ అయితే తీసి పడేసి బ్యాగ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఆ బ్యాగ్ తీసుకొని ఇంకోటి టికెట్ ఎంత అనుకుంటున్నారు, ఒక మనిషికి 100 రూపీస్ అండి. అంటే వెళ్ళి రావడానికి మాకైతే 4 నెంబర్స్ కదా, 4 నెంబర్స్కి వచ్చి 400 తీసుకున్నారు. వెళ్ళడానికి 50, రావడానికి 50, మొత్తం దాంట్లోనే ఉంటుంది. కాకపోతే టికెట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. అంటే వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి చూపిస్తేనే దాంట్లో మనల్ని ఎక్కిస్తారు. ఇంకా నేనైతే అలా చూస్తున్నాను అనమాట. అది మూవ్ అవుతా అంటే ఫస్ట్ టైం నేను ఇది చూడడము కాబట్టి అలా చూస్తున్నాను. ర్యాప్ లిఫ్ట్ అయితే దగ్గరగా అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా మనము లిఫ్ట్లో అయితే ఎక్కి టెంపుల్లోకి అయితే వెళ్ళాలన్నమాట.
ఎవరైనా షోలింగర్పురంకి వచ్చి నరసింహస్వామిని అంటే దర్శించుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ దర్శించుకున్న మేము వెళ్ళామనేసి నాకు కొంచెం ఉంటుంది కదా, హ్యాపీగా ఫీల్ అవుతానమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా మేమైతే మూవ్ అయిపోతున్నాము. లిఫ్ట్లో అలా కూర్చున్నాను, నాకు స్టార్ట్ అవుతుంది అనమాట, చాలా భయం వేస్తుంది.
పట్టుకోదాన్ని గమ్మున సెల్.
లక్కీ చూడు.
కింద చూడు.
లక్కీ చూడ.
కింద చూడు.
కాళ్ళు వణుకుతున్నాయి.
సైడ్లో చూడొద్దు, సైడ్లో చూడొద్దు, సైడ్లో చూడొద్దు, సైడ్లో దానిలో నేను పోతున్నా చూడు.
రే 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 గుమ్మునుండ్రబ్బా. ఇంకా టెంపుల్లోకి అయితే ర్యాప్ లిఫ్ట్ వచ్చేసిందండి. ఇంకా మేమైతే దిగేసి లోపలికైతే వెళ్తాము. ఇక్కడ కొన్ని కొన్ని విషయాలైతే టెంపుల్ గురించి అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను, నాకు తెలిసిన విషయాలండి. కాకపోతే ఇప్పుడు మేము కొబ్బరికాయ అవి తెచ్చామని చెప్పాను కదా మీకు, ఆ కొబ్బరికాయ అవి తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. మా వాడైతే వాటర్ ఇస్తున్నాడు కోతికి, అది అస్సలు తీసుకోలేదు. మా ఆయన అనుకుని రే అది వాటర్ అని తెలుసురా నాయన నువ్వు రారా అనేసి అన్నాడు. ఈ లోపల మా ఆయన పైకి అయితే కోతి అయితే అటాక్ చేసిందనమాట. ఎందుకనేసి అనుకుంటున్నారు, టెంకాయ కోసము కొబ్బరికాయ కోసం అనమాట. చూసారా, మనల్ని మనుషులు ఏదైనా టెంపుల్కి పోయినప్పుడు మనుషులు చెక్ చేస్తారు కదా, ఏమైనా తీసుకెళ్తున్నారా లోపలికి అనేసి. ఇక్కడైతే ఎవ్వరు ఉండరండి చెక్కింగ్ చేసేవాళ్ళు. కాకపోతే ఇవైతే వదలవండోయ్. చూసారా, బ్యాగ్ అయితే తీసేసుకున్నాయి. ఇంకా మా వారైతే వదిలేస్తున్నారనమాట. ఇంకా వేరే వాళ్ళు మళ్ళీ తెచ్చిచ్చారు బ్యాగు, నేను తీసుకెళ్తున్నాను. చూసారా, ఇక్కడ మళ్ళీ చెక్ చేసాయండోయ్. ఎవరు అనుకుంటున్నారు, ఇంకెవరు వాళ్ళే. కోతులు అయితే మళ్ళీ చెక్ చేసి ఆ బ్యాగ్ని అయితే తీసేసుకున్నాయి. నేను ఇంకా వదిలేసుకున్నాను అనమాట, నాకు వద్దు మీరే తీసుకోండి అనేసి. ఇంకా అవైతే తీసేసుకొని పగలు కొట్టుకొని అంత నీట్గా అయితే వాటర్ అయితే తాగేసాయి అనమాట. ఇంకా టెంపుల్లోకి అయితే మేమైతే వచ్చేసాము. క్యూలో అయితే నిలబడుకో ఉన్నాం అనమాట. మొత్తం కోతులే అండి, అసలు స్వామివారి దగ్గర కూడా ఉంటాయి. అసలు ఎవ్వరు ఏమి తరమరు అనమాట. అంటే ఆయనకి ఇష్టమైనవి అనేసేమో తరమరు అనమాట. అవి చాలా ఫ్రీగా అయితే ఉంటున్నాయి అనమాట.
అసలు ఏ గుళ్ళో చూడలేదు ఇలాగా, ఈ గుళ్ళోనే ఇలా చూస్తున్నాను అనమాట. వాటిని ఏమనకుండా వాటికి అన్నీ మంచిగా చేస్తూ అవి ఇక్కడే అయితే ఉంటాయి. అసలు పూలు పెట్టుకుంటారు కదా తల్లో, ఆ పూలు కూడా వదలవండి, వాటిని కూడా పీకేస్తాయి. ఇక ఈ టెంపుల్ గురించి కొన్ని విషయాలైతే నేనైతే మీకు చెప్తాను. ఉగ్ర రూపంలో హిరణ్యకశిపుడిని హతమార్చేటప్పుడు ప్రహ్లాదుడు ఆ ఉగ్ర రూపాన్ని చూసి భయపడి స్వామిని ప్రార్థించగా ఆయన మనకి యోగ ముద్రలో అయితే మనకి దర్శనం ఇచ్చారనమాట. ఇంకోటి ఏంటంటే స్వామి కాళ్ళకి యోగ గంధం అంటే పట్టి అయితే అమర్చబడి ఉంటుంది. ఇక్కడ సప్త ఋషులు ఆయనని సేవించగా విశ్వామిత్రుడు కూడా బ్రహ్మసత్వాన్ని అయితే పొందారు. అంటే మనము ఈ టెంపుల్లో 24 నిమిషాలైతే ఉన్నట్టయితే మనకి జనన మరణాల చక్రం నుంచి విముక్తి అయితే ప్రసాదిస్తుందని ఒక నమ్మకం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి చాలామంది అంటే చాలామంది వస్తూ ఉంటారు, భక్తులు వెళ్తూ ఉంటారనమాట. అంటే అంత విశిష్టమైన గుడి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి దీర్ఘరోగులు, రక్తహీనత, మానసిక వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. ముఖ్యంగా పిశాచి భ్రమలున్న వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చి వాళ్ళ రోగాలను అయితే తగ్గించుకొని పోతూ ఉంటారనేసి ఒక నమ్మకం అయితే ఉంది. ఇక మేమైతే ఇక్కడి నుంచి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా మళ్ళీ అయితే రోప్ లిఫ్ట్లో నుంచి మనం అయితే కిందకి వెళ్ళాలి. మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడికి అంటే షోలింగర్కు వచ్చి యోగ నరసింహుల స్వామిని అయితే దర్శించుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ 24 నిమిషాలు గుడిలో 24 నిమిషాలు ఉన్నట్లయితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. అంటే జనన మరణాల చక్రం నుండి అయితే మనకి విముక్తి అనేది లభిస్తుంది. ఇంకా మేమైతే లిఫ్ట్లో నుంచి అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాము. అంటే వెళ్ళేటప్పుడు కొంచెం చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. అసలు అరిచేసాను నేనైతే. కాకపోతే ఇంకా దిగేటప్పుడు అయితే కొంచెం ధైర్యం అయితే వచ్చిందనమాట. అందువల్ల మీకు కొంచెం ఇక్కడుండే ప్లేస్ని అయితే కొంచెం చూపిస్తున్నాను చూడండి. ఎంత హైట్లో ఉన్నామనేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. అంత హైట్లో ఉన్నామన్నమాట. ఇంత హైట్లో ఉన్నా కూడా లక్కీ అయితే అస్సలు భయపడలేదు, చాలా ధైర్యంగా ఉంది. నాకు చేతికాడికి చాలా అంటే చాలా భయం వేసింది. మా వాడు ఏంటంటే లోపల భయపడుతూ పైకి ధైర్యంగా ఉన్నట్టయితే ఉన్నాడు. ఇంకా ఆ నుంచి అయితే మూవ్ అవుతూ కిందకైతే వస్తూ ఉందన్నమాట.
చూసారా? కానీ ఇక నుంచి చూస్తూ ఉంటే ఆ ప్లేస్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. అంటే అంత హైట్లోకి వెళ్ళి చూడడం అంటే చాలా ఇది కదా. అంటే కొంచెం అంటే మామూలుగా చూస్తూ ఉంటారు, నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం ఎగ్జైటింగ్గా అండ్ భయంగా అన్నీ ఉన్నాయన్నమాట.
మళ్ళీ చూద్దాం మచ్చా.
మొత్తానికి వచ్చేసాము.
ఇంకా ఆ భయానికైతే నేను తలదించుకొని
అయ్యయ్యో లేదు మచ్చా, ప్రజెంట్ ఉంది అట్లా ఇట్లా పంపించాను మనకి ఇంకా నెల అవుతే కానీ చెప్పలేము.
మొత్తానికైతే కిందకైతే వచ్చేసాను. కొంచెం బాగుంది. ఫస్ట్ టైం అనమాట ఇలా పోవడం.
అది విషయం.
చేతుగాడు చేసే తులవకి ఆ కోతులు ఆ రభస రచ్చ మామూలుగా లేదు. కానీ వీడియో తీయలేకపోయాను, కానీ అలా చేశాడు మనోడు.
ఇస్తా మచ్చా. మనకి సడన్గా అంటే ఎవరు మచ్చా, వాళ్ళు ఇచ్చేటట్లుగా ఉంటే ముందుగా చెప్పేస్తారు మంత్లీ.
వచ్చేసాము.
దర్శనం తర్వాత వచ్చి రూమ్లో అయితే ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని అయితే బయలుదేరేస్తున్నాము.
స్వామి లక్ష్మీ నరసింహుల స్వామి అంటే యోగ లక్ష్మీ నరసింహుల స్వామి దర్శనం అయితే మనకి బాగా అంటే బాగా జరిగిందనమాట. ఇంకా మేమైతే రూమ్ అయితే ఖాళీ చేస్తున్నాము. ఖాళీ చేసి మన ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట ఇంటికి. ఇంకా నా కొడుకు తులువ చాలా అయితే అసలు ఈడ విజిట్ చేసి మంచి పని చేశాను. టౌన్లో అంటే చాలా కష్టం అనమాట వాడిని పట్టుకోవడము. లక్కీ అయితే గమ్మున ఉంటుంది కానీ వాడు అస్సలు ఉండడు అనమాట. ఇంకా మన వెహికల్ అయితే వచ్చేసింది. ఇంకా టూ వీలర్ ఎక్కేసి మన షోలింగర్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి ఇంటి దారి అయితే పడుతూ ఉన్నాను అనమాట. మీరైతే మీ విలేజ్ లావణ్యాని ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ అనేది అయితే అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇచ్చేయండి మీ విలేజ్ లావణ్యాని. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.